kanakam చూడండి మామిడి చెట్ల దగ్గర పోతుంది ఎందుకో. ఒరి అమ్మ మామిడికాయలు ఉన్నాయి చెట్లకి. ఒరి అమ్మ, ఏ kanakam ఏం చేస్తున్నావు kanakam? వాడు వాచ్మెన్ ఉండాడా? అమ్మ దొంగ పని. అమ్మ మామిడికాయ కోసింది, అమ్మ మామిడికాయ కోసింది, వామ్మ రెండు కోసింది, వామ్మ రెండు, వామ్మో kanakam
నువ్వు ఎదవేషణ ఏమి చెయ్యికే చిచ్చి. నువ్వు ఒరే పిచ్చోడా, ఏంటి అల్లరి అల్లరి ఎందుకు చేస్తున్నావు పిచ్చోడా?
ఏంది kanakam దొంగతనం చేస్తున్నావు?
నువ్వు నాటు చేశాను, నా ఇష్టం అది, నా చెట్టు, నా చెట్టు, నా కాయి.
అడిగి తీసుకోవచ్చుగా అక్కడ. ఒరే మళ్ళా బ్యాగ్లో పెట్టుకుంటుంది.
ఏం చెప్పు నువ్వు, నీ బాధ ఏంటి చెప్పు. కావాలంటే నువ్వు కాయ తీసుకో,
అమ్మ ఎంత దొంగవి kanakam నువ్వు.
ఇదిగో నువ్వు కాయ తీసుకో పిచ్చోడా, మానే.
నాకేం కాయలు వద్దులే కానీ వాళ్ళు ఏదో పాపం కష్టపడి పెంచుకున్నారు చెట్లని, నువ్వు ఇంత దొంగతనం, ఇంత దొంగవా నువ్వు?
ఓకే ఓకే, నువ్వు ఓవరాక్షన్ ఏం చెయ్యకే.
పెద్ద దొంగవి నువ్వు. వామ్మో నువ్వు ఇంత దొంగవని అస్సలు అనుకోలేదు kanakam నేను.
నువ్వా
ఇంత పెద్ద దొంగవా నువ్వు? మళ్ళీ ఎందుకు చూస్తున్నావు చెట్ల కాడ? వాడిని పిలుస్తావు, వాచ్మెన్ పిలుస్తావు.
నేను ఒప్పిలు. నువ్వు నా మనిషి వాడి మనిషి పిలవటానికి
నీ మనిషి నా మనిషి కాదు, దొంగతనం చేయడం తప్ప కదా.
తప్పని నాకు తెలుసు, కానీ నాకు ఇష్టం కాయ కోసుకుంటూ నాకు ఇష్టం చెప్పకుండా.
ఏం బయట 100 రూపాయలు పెట్టి కొనుక్కోవడం చేత కదా నీకు?
నాకు చేత కదా. నువ్వు 1000 నువ్వు 1000.
నేను ఇస్తా కాయలు ఆడబడి.
నేను పాడేను, నేను పాడేను.
ఎందుకు kanakam తప్పు kanakam అట్లా చేయడం.
తప్పు లేదు ఒప్పు లేదు, నేను పాడేను.
అబ్బా కాయలు భలే ఉన్నాయి kanakam, కానీ నువ్వు అలా చేయడం తప్పు.
అబ్బా అబ్బా అబ్బా
అబ్బా కాయలు చూడండి భలే ఉన్నాయి, వీటిని చూస్తే నాకే కొయ్యాలనిపిస్తుంది. kanakam kanakam kanakam, ఓ kanakam, కొడతాడు కొడతాడు kanakam, కొడతాడు kanakam. ఒరి అమ్మ, ఓరి అమ్మ, ఏంది kanakam నువ్వు?
ఒరే పిచ్చోడు, వచ్చి వచ్చి
ఓరి అమ్మ kanakam, మామూలు కొట్టరు నిన్ను చెప్తున్నా.
వచ్చే పిచ్చోడా, కొడతలేదు.
వాడు లేడు అక్కడ కుర్చీలో, వాడు లేడు. ఉండుంటే నీ పని మామూలుగా ఉండేది కాదు.
వచ్చి వచ్చి
నీకు అసలు మామూలుగా ఇది చేసేవాడు కాదు, తాడేసి కట్టేవాడు ఆడ.
ఇదిగో నువ్వు నా పరువు తీకు, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో.
అది వాడు ఆడ కుర్చీలో వాడు లేడు, వాడు ఉండుంటే నిన్ను చెట్టుకు కట్టేసేవాడు చెప్తున్నా చూడు.
నీకు అనవసరం, నీకు అనవసరం. నేను చెట్టు కట్టేస్తే నేను ఎలాగా వాడిని మొక్క చేసుకోవాలో నాకు తెలుసు.
ఎలా మప్పు చేసుకోవాలో తెలుసా?
బావా అంటే చాలు వాడు వదిలేస్తాడు.
ఏమంటావు బావానా?
అవును అవును అవును, నీకెందుకు బాధ, నాకు లేని సిగ్గు నీకు.
బావా ఇట్ట ఎంతమందిని చేసినావు బావా అని?
నేను ఎంతమందిని చేయలేదు. ఇప్పుడు మామిడి చెట్టుతో నువ్వు అడుగుతున్నా కూడా చెప్పాను. నేను ఎంతమందిని చెప్తే ఎలా ఎందుకు అడుగుతాను? కాటన్ చీర కట్టుకున్నా.
బ్యాగులో పట్టుకొని పోతుంది దొంగది, కాటన్ చీర కట్టుకొని మంచిగా వచ్చింది చెట్ల దగ్గరకు పోతుంటే. నేను చెట్ల దగ్గరకు పోతుంటే నేను దేనికో అనుకుంటున్నా.
నీకు సిగ్గులేదా? నువ్వు పోయితే నువ్వు నాకు చెప్పాలి కదా. నువ్వు చేయించింది నువ్వు అని చెప్తాను.
ఓ మళ్ళా నువ్వు నా మీద మళ్ళా చెప్తున్నా చూడు.
నువ్వు చేయించింది నువ్వు అని చెప్తాను. అవును, నువ్వు చేయించిందే నువ్వు.
నేనేమనుకున్నా తెలుసా, నువ్వు పోతుంటే అటు నువ్వు ఏదో సరదాగా పోతున్నావు నడుచుకుంటూ అని నేను అనుకున్నా. నాకు అర్థమైపోయింది నిన్ను చూడంగానే, నువ్వు కాయలు కోయడానికే పోతున్నావు అని అర్థమైంది.
సరేలే సరేలే. ఏంటి ఎవరు ఇక్కడ ఎవరి కోసం వెయిటింగ్? ఏమన్నా పట్టుకున్నావా?
ఎవరి కోసం వెయిటింగ్ నిజంగానే? నువ్వు కాయలు దొంగతనం చేసి ఎటు పోవాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నావు నువ్వు. మళ్ళీ ఇటు ఆడికి పోతున్నావు,
పాస్ కడుతున్నాను. ఏంటి నా వెనకాల వచ్చేస్తున్నావు నువ్వు? అవును, నేను పాస్ కడుతున్నాను, నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు?
పాస్కి వెళ్తున్నావా?
వెనకాల నువ్వు
kanakam తప్పు kanakam, మామిడికాయలు దొంగతనం చేయడం.
ఆ మాట నీకు అవసరమా పిచ్చోడు? ఎన్నిసార్లు నన్ను ఇన్సల్ట్ చేస్తావు నువ్వు?
దొంగతనం చేసి ఎంత బాగా నవ్వుతున్నావు kanakam నువ్వు.
నువ్వు చాలా తెలివైన, దొంగతనం చేయలేదు.
ఆల్రెడీ
నన్ను చెప్పింది, నన్ను చెట్టు కాయ కోసుకో లక్ష్మమ్మ, పప్పు వండుకో అని చెప్పింది.
నువ్వు ఆల్రెడీ జాంకాయ కొరికి ఒక పన్ను ఊడిపోయింది, ఇప్పుడు మామిడికాయ కొరికి ఇంకో 2 పండ్లు ఊడగొట్టుకో.
అంటే అక్కడ పన్ను ఊడింది అని కూడా వాళ్ళకి చెప్పాలా నువ్వు?
మరి కరెక్టే మరి.
చెప్పు. ఇదిగో చూడు, చేలు చూడు ఎంత బాగుంది.
మాటలు మార్చమాకు. మాటలు మార్చడంలో ఫస్ట్ చూడు నువ్వు, ఫస్ట్ ర్యాంకర్వి నువ్వు.
ఇదిగో ఇదిగో చేలు చూడు.
మాటలు మార్చడంలో నువ్వు ఎంత పెద్ద ర్యాంకర్ అంటే మామిడికాయలు బ్యాగ్లో పెట్టుకొని నువ్వు హ్యాండ్ బ్యాగ్లో ఆ జిప్పు సరిగ్గా కూడా వేసుకోలేదు చూడు.
అబ్బా, నా మనసుకు మళ్ళీ నువ్వు అనవసరం. నువ్వు మామిడికాయ కోసం పదే పదే మసాలా ఉంటే జోడు పుచ్చి కొట్టేస్తాను నేను. ఏంటనుకుంటావు? నా ఇష్టం, నేను కోసుకున్నాను, నేను కోసుకున్నా, నీకు అనవసరం.
నన్ను జోడు పెట్టి కొట్టేస్తావా? నువ్వు తప్పు చేసి నువ్వు మామిడికాయలు కోసుకొని, జోడిచ్చి కొడతావా నన్ను?
నీకు కావాలి, నీకు కావాలి అంటే నీకు కాయ.
నీకెంత ధైర్యం అసలు?
ఇదిగో నువ్వు పదే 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 సార్లు అనుకో. ఇదిగో నువ్వు కాయ తీసుకో.
నాకు కాయొద్దు.
మరి మానే అంటే మానే.
నువ్వు వాడికి డబ్బులన్నీ కాయలు కోసుకున్నందుకు.
నేను ఏమన్నా డబ్బులు ఎందుకు ఇస్తున్నావు?
తప్పు కనుక వంట చేయడం పాపం తగులుద్ది తెలుసా?
నీకెందుకు పాపం?
పాపం గురించి నీకు తెలుసుగా.
అసలు నువ్వెవరో చెప్పు, నేను అడుగుతున్నాను.
నేనెవరో నీకు తెలీదా?
నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు.
కనుక నీకు నేను ఎంత సాయం చేస్తా అంటే నువ్వు నేనెవరు అంటావా?
అనవసరం. నువ్వు అన్నావు నన్ను తప్పు. నేను ఏదో పప్పులోకి
చేసింది తప్పు, మళ్ళా నువ్వు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు చూడు kanakam.
నేను కాయ కోసుకున్నాను. నీకు పప్పులోకి కాయమంటే నేను ఇస్తాను, అంతే.
పప్పులో కాయ. ఇప్పుడు ఆ పప్పు వండి నాకే పెడతావు నువ్వు.
నేనే పెట్టను.
ఆ పాపంలో నన్ను కూడా కాలు పెట్టేస్తున్నావు.
నీకు ఒక కాయ నేను కోసుకున్నాను కాయ, నీకు బాధ ఏంటి బాధ?
తప్పని ఒప్పుకోవు ఇప్పుడు నువ్వు.
నేను ఒప్పుకోను. ఇగో ఇచ్చే చెట్టు చూడు ఎంత బాగుందో చూడు.
ఏడ చెట్లు కనిపిస్తే ఆడ మామిడి పళ్ళు జామ పళ్ళు అన్నీ కోసుకొని పోతావు.
ఇగో ఇక్కడ ఇది చూడు ఎంత బాగుందో చూడు, పచ్చగా. నాకు మళ్ళీ
ఇంక మాటలు మార్చించాలే కానీ ఇంక పో, పప్పు వండుకోపో, కాయలతో పప్పు వండుకోపో.
నువ్వు మళ్ళీ ఎవరితోటైనా చెప్పావంటే మాత్రం నీకు పంచాయతీ అయిపోతుంది.
సర్లే పో, ఇంక పో.